సూర్య న్యూస్కు స్వాగతం. 24 గంటలు కాదు, ఒక సెకండ్లో మీ ముందుకు చూస్తూనే ఉండండి నిరంతర వార్తా ప్రసారాలు.
Please subscribe Surya News. Surya News. Please subscribe Surya News.
కర్ల రాజేష్ తల్లితో పాటు కుటుంబ సభ్యులను *డిల్లీ నుంచి* మంద కృష్ణ మాదిగ ఫోన్లో పరామర్శ. రాజేష్ కుటుంబానికి MRPS, MSP నాయకులు అంత అండగా ఉంటామని హామీ. కోదాడ పట్టణం గాంధీనగర్ నివాసి రాజేష్ కుటుంబానికి న్యాయం జరిగేంత వరకు పోరాటం చేస్తామని తెలిపిన మందకృష్ణమాదిగ అన్న, MSP సూర్యాపేట జిల్లా అధికార ప్రతినిధి. MRPS కోదాడ నియోజకవర్గ ఇన్ఛార్జి ఏపూరి రాజు మాదిగ ఆధ్వర్యంలో రాజేష్ కుటుంబానికి అండగా ఉంటూ న్యాయం జరిగేంతవరకు MRPS, MSP కోదాడ నియోజకవర్గ నాయకులు అండగా ఉంటాము.
తెలిసిపోయి 4 మళ్ళీ 6 గంటల నుంచి మళ్ళీ ఏం చేశారు, మన 11ంటికి మళ్ళీ ఇంటికి పంపించారు అయ్యా. ఇంటికి పంపించి ఇక ముద్దాయి అయితే ఎవరుండ్రో వాళ్ళకి మాకు పట్టియండి అంటే ఇక పిల్లగాడు మళ్ళీ బుధవారం రోజు మళ్ళీ 5వ తారీఖు మళ్ళీ పోయి ఆ అబ్బాయిని పట్టించి ఇంటికి వచ్చి స్నానం చేసి టిఫిన్ చేసి పోయిన పిల్లగాడు మళ్ళీ మధ్యాహ్నం ఇంకా రానిలేదు సార్.
శవంగా వచ్చిండు, శవంగా వచ్చిండు అని చెప్పు.
శవంగా వచ్చింది సార్. మళ్ళీ ఆ పిల్లగాడికి హెల్త్ బాగలేదన్న నా పిల్లగాడి పోలీసు వాళ్ళు ఎవరైనా పట్టించుకోలేదు సార్. వాళ్ళు వాడిని ఏం చిత్రహింసలు పెట్టారో ఏం చేశారో తెలవదు సార్. ఆ పిల్లగాడి శవం వచ్చింది సార్.
పెళ్ళైందా?
కాలేదు సార్. ఇద్దరు కొడుకులు అయా.
ఎంత వయసు?
30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు సార్.
వచ్చే సంవత్సరం చేద్దాం అనుకుంటాను.
వచ్చి ఈ ఎండలు చేద్దాను అనుకున్న సార్, పెళ్ళి చేసుకుంటున్నాను సార్. కానీ ఇట్లా మధ్యన ఇట్లా చేసి నన్ను అన్యాయం చేశారు సార్.
అయ్యో, సరే.
అన్నా అన్నా అన్నా
అందరితో సంప్రదించి, అన్ని పక్షాలతో సంప్రదించి
అన్నా
ఏం చేయగలుగుతాం అనేసి ముందుకెళ్ళాలి.
అన్నా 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 అన్నయ్య ఉన్నా, వాళ్ళ బ్రదర్ ఉండు అన్న, ప్రకాష్ నారాయణ, ఒకసారి మాట్లాడన్నా నారాయణ అన్నని.
ముందుకెళ్ళాలి.